హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి ఎలక్ట్రిక్ వెహికల్ మహీంద్రా E2O. ఇది 2013 మోడల్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఈ కార్ అయితే. ఇది చిన్న చిన్న గల్లీలలో, సందులలో కూడా మంచిగా దూసుకుపోయే కార్ అని చెప్పొచ్చు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే మాత్రం 65 నుంచి 80 కిలోమీటర్ల దాకానైతే మైలేజ్ వస్తుంది ఇది ఒకసారి ఛార్జింగ్ పెడితే. ఈ బ్యాటరీస్ కానీ అవన్నీ మంచిగా మెయింటైన్ చేసి లోపల ఇంటీరియర్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. దీంట్లో ఏసీ ఉంటుందా ఉండదా అనేది అయితే కొంచెం డౌట్ ఉంది. అయితే ఓనర్ త్రూ మీకైతే ఏసీ ఉంటుందని చెప్పారు. ఏసీ బాగానే కండిషన్లో ఉంటుందా లేదా అనేది మాకైతే తెలీదు. కాకపోతే దీంట్లో ఏసీ అయితే ఫుల్ పర్ఫెక్ట్గా ఉంటుంది సార్ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి పర్ఫెక్ట్గా అయితే ఉండొచ్చు. ఇది మీకు ఇది మీరు ఇలాంటి ఏమైనా వాడుంటే మీరు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా చెప్పండి. ఇది ఎట్లా ఉంటుంది ఈ కార్ కూడా అనేది మీరే కూడా కామెంట్స్లో అయితే చెప్పచ్చు. ఇంకా మీకు ఇది ఏసీతో పాటుగా లోపల టచ్ స్క్రీన్ అయితే ఉంది, కొత్తది స్టెప్నీ కూడా ఉంది, అంత కండిషన్లో ఉంది కార్ అయితే. ఇంతవరకు వచ్చేసి ఇది 23,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. కార్ వచ్చేసి పవర్ విండోస్ అయితే ఉంటాయి. దీనికి 4 మెంబర్స్ అయితే ఈజీగా ట్రావెల్ చేయడానికి అయితే బాగుంటుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది. ఇంకా మీకు ఇది టాప్ ఎండ్ మోడల్ కార్ అని చెప్పొచ్చు. ఇది మహీంద్రా E2Oలో అయితేనైతే ఈ కార్ అయితే రిజిస్ట్రేషన్ వచ్చేసి మీకు ఎక్కడైనా రిజిస్టర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ కూడా చిన్న గీత కూడా లేదు. మీకు కూడా దీని గురించి పూర్తిగా తెలిసినట్లయితే మాత్రం మెకానిక్తో తెలుసుకొని ఇలాంటి కార్స్ అయితే కొనుక్కోవచ్చు. ఈ కారు పూర్తిగా మెకానిక్తో చెక్ చేయించుకున్న తర్వాత కొనుక్కోవడం అయితే మంచిది ఫ్రెండ్స్. ఇంకా దీనికైతే ఏం రిపేర్స్ రావు, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. ఒక మంచి అంటే లోకల్లో సిటీలలో ఉండే వాళ్ళకైతే మంచిగా ట్రావెల్ చేయడానికైతే సూపర్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో కార్స్ కావాలి, ఈ కార్ డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా www.resalecars.co.inలో వెబ్సైట్లో అయితే లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టాము.